సోషల్ మీడియాలో ఎన్ని ప్రయోజనాలున్నాయో అన్నే నష్టాలున్నాయి. వీటితో అప్రమత్తంగా ఉండకపోతే లైఫ్ రిస్క్లో పడుతుంది. ఈ సినిమా కథా నేపథ్యమిదే. సోషల్ మీడియా అందరినీ నమ్మితే లైఫ్ ఎలాంటి రిస్క్లో పడుతుందన్నది ఈ సినిమాలో చక్కగా చూపించారు మేకర్స్. ఎప్పటిలాగే ఈ వారం కూడా ఓటీటీల్లో పలు కొత్త సినిమాలు, ఆసక్తికర వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్కు రానున్నాయి. ఈ జాబితాలో ఓ తెలుగు Bold thriller మూవీ ఉంది. ఈ ఏడాది ఏప్రిల్ నాలుగున థియేటర్లలో రిలీజైన ఈ మూవీ పెద్దగా ఆదరణకు నోచుకోలేదు. అయితే ఈ మధ్యన థియేటర్లలో ఫ్లాప్ అయిన సినిమాలు కూడా ఓటీటీలో దుమ్ము రేపుతున్నాయి. ఇప్పుడిదే ఆశతో ఈ మూవీ కూడా డిజిటల్ స్ట్రీమింగ్కు సిద్ధమైంది. తెలుగుతోపాటు తమిళం, మలయాళం, హిందీ భాషల్లోనూ ఓటీటీలో స్ట్రీమింగ్కు రానుండటం విశేషం. ఈ సినిమా కథ విషయానికి వస్తే, నిజ జీవిత సంఘటనల ఆధారంగా ఈ మూవీని తెరకెక్కించినట్లు గతంలో డైరెక్టర్ చెప్పుకొచ్చాడు. ఓ అమ్మాయి కోసం ఉన్మాదిగా మారే యువకుడి చుట్టూ ఈ సినిమా స్టోరీ తిరుగుతుంది. ఈ కాలం యువత సోషల్ మీడియా పేరుతో ఎలా పక్కదారి పడుతోందో, అమ్మాయిలు ఎలా బలవుతున్నారో ఈ సినిమాలో చూపించారు. ఈ సినిమా కిట్టు అనే యువకుడి చుట్టూ తిరుగుతుంది. అతడు ఓ రోజు ఫ్రెండ్స్తో కలిసి ఓ టూర్కు వెళ్తాడు. అక్కడ ఓ అమ్మాయి చీర కట్టుకుని ఎంతో అందంగా ముస్తాబై అతనికి కనిపిస్తుంది. అంతే, అప్పటి నుంచే ఆమెను ఎలాగైనా దక్కించుకోవాలని ఆరాట పడతాడు. ఆమెకు లవ్ ప్రపోజ్ కూడా చేస్తాడు. కానీ ఆమె నో చెబుతుంది. దీంతో కిట్టు ఉన్మాదిలా మారిపోతాడు. ఆమెను దక్కించుకోవడానికి ఎంతకైనా తెగిస్తాడు. మరి చివరకు ఏమైంది అన్నది తెలుసుకోవాలంటే ఈ సినిమాను చూడాల్సిందే. ఈ తెలుగు Bold thriller మూవీ పేరు శారీ. సంచలన దర్శకుడు Ram Gopal Varma నిర్మాణ సారథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాలో సత్య యధు, ఆరాధ్యదేవి ప్రధాన పాత్రలు పోషించారు. ఓ సామాజిక సందేశంతో తెరకెక్కిన సినిమానే అయినా ఇందులో మితిమీరిన హింస, బోల్డ్ సీన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ను దూరం చేశాయి. థియేటర్లలో ఆదరణకు నోచుకోని ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వస్తోంది. జూన్ ఇరవై ఏడు నుంచి లయన్స్ గేట్ ప్లే ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మరి థియేటర్లలో నిరాశపర్చిన ఈ మూవీ ఓటీటీలో ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంటుందో చూడాలి. Hey at Varkal Rajan our film units cheers to you Poolagutti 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 Saaree film G C C rights backed by Resh Raj film. Film releasing April నాలుగు T H in theatres pic dot Twitter dot com slash year రెండు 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 Teleco. Ram Gopal Varma at G V Zuman March పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.